హాయ్ ఫ్రెండ్స్, నాభ్యం అమృత్ ఆయిల్ పది రకాల నూనెలతో తయారు చేయబడింది. నీమ్ ఆయిల్, బాదం oil, emerald oil, til oil, Kapoor oil, ఇట్లాంటి అద్భుతమైన నూనెల సారం ఈ నాభ్యం అమృత్ ఆయిల్. నాభి ద్వారా తీసుకుంటాం దీన్ని. మనకు నాభికి డెబ్భై రెండు వేల నాడులు అటాచ్ అయి ఉంటాయి. అక్కడ నుంచి శరీరంలోని అన్ని పార్ట్స్కి రక్త ప్రసరణ, అదేవిధంగా నర్వస్ సిస్టమ్ ముడిపడి ఉంటుందన్నమాట. పొద్దున స్నానం చేసిన తర్వాత రాత్రి పడుకునే ముందు నాభిలో మూడు నుంచి నాలుగు చుక్కలు ఈ నాభ్యం అమృత ఆయిల్ వేసుకొని ఒక టూ మినిట్స్ మసాజ్ చేసుకోవడం ద్వారా చర్మం పైన అన్ని రకాల వ్యాధులు, తెల్ల మచ్చలు, నల్ల మచ్చలు, సోరియాసిస్ లాంటి జబ్బులపైన, హెయిర్ ఫాలింగ్, చర్మం ముడతలు, నిత్య యవ్వనంగా ఉండడానికి యూజ్ అవుతుంది. అదేవిధంగా పెదాలు పగలడం, కాళ్ళు పగలడం, బీపీ, షుగర్ లాంటి పేషెంట్స్కి, నర్వస్ సిస్టమ్ డిసీజ్, నర్వస్ సంబంధించిన డిసీజ్ ఉన్న పేషెంట్స్కి, మైగ్రేన్ హెడేక్ ఉన్న పేషెంట్స్కి, వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళకి, ఇలా అనేకమైన వ్యాధులకి, దగ్గర దగ్గర ఒక వెయ్యి రకాల వ్యాధులకి ఈ నాభ్యం అమృత ఆయిల్ పరిష్కారాన్ని చూపిస్తుంది. చర్మం కాంతివంతంగా తయారవుతుంది. ఒక్కసారి వాడి చూడండి నాభ్యం అమృత్ ఆయిల్.